నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా. ఈ పాట పాడిన ఆయన తెలుసుగా మీకు, పాట పాడిన ఆయన తెలుసుగా మీకు. చెన్నైలో ఇలా సాంగ్ రికార్డ్ చేస్తున్నారు. ఆ రికార్డ్ జరిగింది. ఆ జరిగే టైంలో ఫోన్ వచ్చిందంట, తను ఎంతో ప్రేమించే తన భార్య చనిపోయిందని. కాళ్ళ కింద భూమి కంపించినట్టు అయిపోయింది. ఊహలో కూడా అనుకోలేదు తనకంటే ముందు తన భార్య వెళ్ళిపోతుందని, కానీ వెళ్ళిపోయింది. ఆయన చెప్పిన సాక్ష్యం. ఆ బాధను అలా కడుపులో పెట్టుకునే పాట పాడాల్సి వచ్చింది. పాట పాడి వచ్చేటప్పుడు ట్రైన్లో నుంచి దూకుదాం అనుకున్నాడంట. నా భార్య లేని జీవితాన్ని నేను ఊహించలేను, ఎందుకంటే నాకు ఏది తక్కువ కాకుండా నాకు సమస్తం చూసుకునే నా భార్య నా ఆకలిదిగా అన్నం పెడుతుంది, నా వస్త్రాన్ని శుభ్రం చేస్తుంది, నీట్గా ఉంచుతుంది, నా ముఖం గమనించి నా నా పరిస్థితులకు అనుగుణ్యంగా నాకు ఆన్సర్ చేస్తుంది, నన్ను ఆదరిస్తుంది, ధైర్యపరుస్తుంది, ప్రేమిస్తుంది, ఓదారుస్తుంది, ప్రశంసిస్తుంది. అన్ని విషయాలలో నాకు మంచి సహకారిగా ఉన్న నా భార్య పోయిన నాడు ఇక నా జీవితం ఏంటి, ఇక నాకెవరు తోడు, ఏకాకిని అయిపోయా కదా నేను, ఇంక ఈ బతుకెందుకు అని ట్రైన్లో నుంచి దూకేస్తే పోయిద్ది కదా అనుకున్నా. దేవుడు ఆపాడు, ఆగు ఆగు. నేను గుర్తించాను, ఆయన సంభాషణ తెలియజేసినప్పుడు నేను గుర్తించాను ఏంటంటే, తన భక్తులు మంటిని హత్తుకొనుట దేవునికి ఇష్టం లేదు. తన భక్తులు వాస్తవిక ప్రపంచాన్ని చూడాలి. తన భక్తులు ఏ కోశానా కూడా దేనిని ఎవరిని హత్తుకొనుట ఆయనకి ఇష్టం లేదు. తన భక్తులు భక్తురాళ్ళు యథార్థంగా వందకు వంద శాతం ఆయననే హత్తుకొని ఉండాలి. దేవుడు మాట్లాడి ఉండొచ్చు, నిన్ను ప్రేమగా చూసిన భార్య పోయిందని చచ్చిపోతానంటున్నావు, మరి నీకోసం నిన్ను ప్రేమించి ప్రాణమే పెట్టాను కదా, మరి నా సంగతి ఏందని అడగడా? నిన్ను ప్రేమించేవారు నీకు దూరమయ్యారని నువ్వు బాధపడితే నీకు నీకు నీకోసం అసలు ప్రాణం పెట్టేశాను కదా నేను, నా ప్రేమ నీకు అర్థం కాలేదా? ఇంకా నాకేంటి అంటే నేను లేనా?
అంటే నీ హృదయంలో నేనంత దూరం అయిపోయి నీ భార్య నీకంత దగ్గర అయిపోయిందా? ఏమి నా కుమారుడా, ప్రాణం తీసుకుంటానంటున్నావు, చచ్చిపోతానంటున్నావు. ఈరోజు నిన్ను కూడా అడుగుతున్నాడు, ఏం నా కుమారి, ప్రాణం తీసుకుంటానంటున్నావు, చచ్చిపోతానంటున్నావు, నా బ్రతుకు అర్థమైందని పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఆయన ఇచ్చే సమాధానం, కళ్ళు తెరచి చూడు, నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టిన నేనున్నాను అంటున్నాడు ఆయన. లేడా ఆయన? మరి ఆయన మనసు ఎంత గాయపడిద్ది? మనం ఆయన్ని హత్తుకోకుండా, చెల్లి వింటున్నావా, తమ్ముడు వింటున్నావా, నిన్ను ప్రేమించి నీ కోసం ప్రాణం పెట్టి అడుగడుగున అడుగడుగున నిన్ను ఎత్తుకొని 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 దాటిస్తూ వచ్చిన ఆయన ఎంత మనసు పెట్టుకొని ఉంటాడు నీ మీద నా మీద, ఎంత మమత పెట్టుకొని ఉంటాడు నీ మీద నా మీద. మనం ఆయనని, ఆయన ఆఖరికి ఆయన ప్రేమని కూడా మనం మనం హత్తుకున్న మంటికి ఉపయోగించుకోవటానికి వాడుకుంటున్నాం. ఇది ఎంత దారుణమైన విషయం. ఆఖరికి కాస్తో కూస్తో నీవు నా ఎడల చూపిస్తున్న ప్రేమ ఆసక్తి కూడా దేన్ని బట్టి చూపిస్తున్నావో తెలుసా నా కుమారుడా, నా కుమారి? నువ్వు హత్తుకున్న మంటికి ఇబ్బంది కలగకుండా ఆ మంటి భద్రంగా ఉండాలని అందుకోసం నన్ను వాడుకుంటున్నావు. కేవలం అందుకోసం నన్ను అడ్డం పెడుతున్నావు తప్ప హార్ట్ఫుల్గా నీవు నన్ను హత్తుకోవటంలో నువ్వు మంటిని హత్తుకుంటున్నావు. ఎంతమందికి అర్థమైంది?